సంగారెడ్డి పట్టణంలోని ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో వినియోగదారుల అవగాహన సదస్సు నిర్వహించారు. డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అరుణాబాయి ఆధ్వర్యంలో జరిగిన వినియోగదారుల అవగాహన సదస్సులో వినియోగదారుల forum judge Vijayaraju, DCIC chairman Koonavenu, union bank of manager Shanmukham, అధ్యాపక బృందం నవ్య, అశోక్ మరియు ధర్మరాజు, విద్యార్థులు పాల్గొన్నారు.
సో ఈ సందర్భంగా సో నేను చెప్పాలనుకుంది ఏంటంటే, బ్యాంక్లో అనేది ఈ టైంలో చాలా వరకు ఏంటంటే, ఒకప్పుడు మనకి అంటే మీ నాన్నగారు వాళ్ళ కా- కాలంలో కానీ ఇది అంతా కూడా ఈఎంఐస్. సో ముందు మనం ఏవైతే కొనుక్కుందాం అనుకున్నామో మనం ముందే కొనేసుకుంటాము, తర్వాత వాటికి మనం ఈఎంఐస్ కడుతున్నాం. సో మొత్తం అంతా కూడా మనం మారింది. అంటే వరల్డ్ is changing. So దీంతో పాటు మనం కూడా అడాప్ట్ అయ్యాం, తప్పలేదు. సో చేంజ్ని అడాప్ట్ చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. So we are all adapted with the change, but ఈ చేంజ్లో ఎక్కడో we are losing that principle, core principle of saving. మనకంటూ వచ్చే ఒక పది రూపాయలు ఒక రూపాయి పక్కన పెట్టుకోవడం, లేకపోతే మనకు వచ్చే మనకి బేసిక్లీ అంటే మీరంటే పాకెట్ మనీస్ వస్తూ ఉంటాయి చాలా వరకు కూడా. సో పాకెట్ మనీస్లో మొత్తం అంతా ఖర్చు పెట్టకుండా కొంచెం పక్కన పెట్టుకోవడం, ఒక సేవ్ చేసుకోవడం. సో ఈ హ్యాబిట్ అనేది మీకే కాదు, మాకే కాదు, మన మన పై తరాల వాళ్ళు కూడా మెల్లిగా ఇప్పుడు ఈ చేంజ్తో వాళ్ళు కూడా దీనికి మారిపోతున్నారు. సో నేను చెప్పదలిగింది ఏంటంటే, ఉన్నారా మేడం already? New వాళ్ళు, ఓకే ఓకే. సో మన ఫస్ట్ ఇయర్ పిల్లలు ఉన్నారు. సో మన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఏంటంటే, ఏజ్ ఎంత అయినప్పటికీ పేరెంట్స్ జాయింట్తో ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉంటే we are giving an account called savings account. Zero balance account అనేది మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే మనకి కమిట్మెంట్ ఉండదు, అకౌంట్లో డబ్బులు ఉంటే ఉంటుంది, లేకపోతే ఉండదు అన్నట్టుగా ఒక ఇది ఉంటుంది. సో దీనిలో మనకి ఏమవుతుందంటే
అడ్వర్టైజ్మెంట్ అలా ఎందుకు మోసం చేస్తున్నారు? ఫ్రాంక్గా ఎందుకు ఇవ్వకూడదు ప్రకటనలు? ఆ ప్రోడక్ట్ ఏంటి అని చెప్తే చాలదా? దాన్ని ఎందుకు అంతగా హైప్ చేసి చూపించాలి? హైప్ చేసి చూపించినప్పుడు మనం ఎందుకు భరించాలి వాటిని? వాటిని కరెక్ట్ చేయాల్సిన బాధ్యత మనకు లేదా? చేయాలా లేదా? మనం అలా భరిస్తూ పోతే ఇంకా ఇంకా తప్పులు చెప్తూనే ఉంటారు. అదే కరెక్ట్ అనుకునే భావన వచ్చేస్తుంది ఒకరోజు. వేణు గారు చెప్పినట్టు ఎంటుకలతో లారీలు లాగడం అలాంటివి చేయగలుగుతాం మనం ఆ ఆయిల్ పెట్టుకోగానే. సో ఎందుకు అడగట్లేదు మనం? ఆ ప్రకటన తప్పు కదా. ఈ మధ్య రీసెంట్గా పతాంజలి వాళ్ళు ఏదో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. ఇవ్వగానే సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది ఆ కేసు. మీకు అందరికీ తెలుసు, హెడ్లైన్స్లో వచ్చింది. వాళ్ళు ఆ మోసపూరితమైన ప్రకటనలు చేసి ప్రజల్ని మోసం చేస్తున్నారని వాళ్ళకి సుప్రీంకోర్టు ఏమంది, ఆ ప్రకటనలు తప్పు అని చెప్పేసి మళ్ళీ ప్రకటన ఉంది. లేదంటే మిమ్మల్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కింద మేము.
నిన్నటి వరకు మీ జీవితంలో ఒక రకమైనటువంటి శక్తి ఉండే, నేటి నుంచి ఒక అద్భుతమైన శక్తి రాబోతుంది. ఆ శక్తి ఎటువంటిది అంటే నిజంగా చెప్తున్నా కదా, మీరు ఊహించలేనటువంటి శక్తి, ఒక అద్భుతమైన శక్తి మీ లోపల రాబోతుంది. అది ఏంటనేటువంటి దాని మీద ఒక గంట రెండు గంటల లోపల మీరు ఇప్పటివరకు ఆలోచన చేసింది, ఇప్పటివరకు ఏదైతే చేసిరో అవన్నీ కూడా పటాపంచలై ఈ రోజు నాకు తెలిసిన మాట చెప్తున్నా కదా, మహిళా మనులు ఒక్కసారి మేలుకుంటే సంగారెడ్డి ప్రాంతం, మన సంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం, యావత్ భారతదేశం మార్చేటువంటి శక్తివంతులు మా ఉమెన్స్ డిగ్రీ కళాశాలకు సంబంధించినటువంటి అమ్మాయిలు. అది మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటున్నాను. అయితే అయితే ఈ కార్యక్రమానికి నిజంగా చెప్తున్నా కదా, మా మేడం ప్రిన్సిపాల్ మేడం గారు, ఆమె కూడా చాలా సేవలు చేసుకుంటా ఎంతో ఉన్నతమైన చదువులు చదివి ఈరోజు మన కళాశాలకు ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ కావడం అనేటువంటిది కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నా. మేడం వచ్చిన తర్వాత, అరుణాబాయి మేడం వచ్చిన తర్వాత అరుణ కిరణాలు, మీరందరూ కూడా కిరణాలు మేడం, అరుణ మేడం అంటే మనందరూ కూడా ఒక జ్యోతి తీసుకురావడానికి కూడా నిర్విరామ కృషి చేస్తున్నటువంటి మా అరుణ మేడం గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా విజయ్ సార్ గారు, వినియోగదారులకు సంబంధించినటువంటి కమిషన్ మెంబర్, మహిళల లోపల కూడా చైతన్యం తీసుకొద్దాం అనేటువంటి దాని మీద ప్రత్యేకంగా విచ్చేసిన లోపల చైతన్యం నింపినటువంటి చరిత్ర కూడా మా అశోక్ సార్కు ఉందనేటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి తెలియజేసుకుంటా. అదేవిధంగా మన యూనియన్ వ్యవసాయం అనేటువంటిది మనం నేర్చుకున్నాం. నేర్చుకున్న తర్వాత ఏంటంటే వస్తు మార్పిడి అనేటువంటి స్టార్ట్ అయింది. ప్రకృతి నుంచి మనకు వచ్చేదాన్ని తినుకుంటా మనం బతుకుంటా తర్వాత ఏం చేసినంటే వస్తు మార్పిడి అనేది స్టార్ట్ అయింది. నా దగ్గర వరి వచ్చింది అనుకో, ఇంకో దగ్గర ఇంకొకరు తీసుకొని ఒకటి ఒకటి ఇచ్చుకునేటువంటి ధోరణి. దాని తర్వాత ఏమైంది, పారిశ్రామికంగా చాలా అభివృద్ధి చెందింది. పారిశ్రామికంగా ఎంత అభివృద్ధి చెందినామంటే ఊహించినంత అభివృద్ధి చెందిన తర్వాత ఈ ప్రొడక్ట్ డిమాండ్ అనేటువంటి దాని మీద ఏర్పడింది. దానికంటే ముందు పంతొమ్మిదవ శతాబ్దంలో పంతొమ్మిదవ శతాబ్దంలో ఇంగ్లాండ్లో ఒక వస్త్ర వ్యాపార
అది ఎగ్జామ్ ఎగ్జాంపుల్ సంగారెడ్డి డిపో మేనేజర్ మీద ఆమె వేసేసింది. విత్ ఇన్ ఫార్టీ డేస్లో సేమ్ సార్ చెప్పినట్టు ఆమెకు ఆమె పదివేలు కాకుండా ఆమెకు తొంభై వేలు ఏదో ఎక్స్ట్రా వచ్చింది సార్. ఇది జరిగి కూడా ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోయింది. అదొక కేసు. సో ఇలాంటి ఒక పట్టు చీర కోసం అందరూ నవ్వారంట, ఏంటమ్మా పట్టు చీర కోసం నువ్వు కోర్టుకి వెళ్తావా అని. ఎవరు వాళ్ళ ఫ్రెండ్సే. కానీ ఆమె చదువుకున్నది, ఆ సొసైటీ లా అంటే ఏంటో తను చూసుకుంది కాబట్టి తొంభై వేలు అంటే ఎన్ని చీరలు వస్తాయి? తొమ్మిది చీరలు వస్తాయి. సో అన్ని డబ్బులు తెచ్చుకుంది. సార్ చెప్పినట్టు ఒక రెండు బిస్కెట్లకి యాభై వేలు ఎలా కంపెన్సేషన్ ఇచ్చారు వాళ్ళు. సో ఇలాగే ఆవిడ కూడా ఆ, చేసుకుంది. ఇదొకటి మీకు ఆ, ఈ ఎగ్జాంపుల్ ఒకటి కేస్ స్టడీ లాగా ఇది ఒకటి ఎగ్జాంపుల్. ఇంకోటి ఆ, మీకు సాయి పల్లవి తెలుసు కదా, హీరోయిన్. తనకి ఎన్నో కోట్లు ఆఫర్ చేసి కూడా ఈ బ్యూటీ ప్రొడక్ట్స్కి అంబాసిడర్గా చేయమంటే ఆమె ఒప్పుకోలేదు. ఇది అబద్ధము, ఇది ఫ్రాడ్, నేను చేయను అని ఎన్నో కోట్ల రూపాయలు ఆమె తీసుకోలేదంటే ఆమెను చూసుకొని మనము కూనవేణు సార్ చెప్పినట్టుగా ఎలాంటి క్రీమ్స్ వాడొద్దండి. మనమేం తెల్లక్కాం, మన మమ్మీ మన పేరెంట్స్ ఎలాంటి స్కిన్ మనకి ఇచ్చారో అదే ఉంటుంది. దానికి డిసీజ్ డిసీజెస్ రాకుండా టాన్ అవ్వకుండా మనము దాన్ని మనం కాపాడుకుందాం అంతే. మనం ఎవరూ తెల్లక్కాము, చచ్చిపోయినాక ఇదే కలర్ ఉంటాం మనం, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి పిల్లలు, అమ్మాయిలు, మేము అమ్మాయిలము, మేము మైనార్టీస్, మేము పైకి వెళ్ళలేము అంటే అది కాదు. మీ హక్కుల్ని మీరే తెచ్చుకోవాలి. ఎవరో పక్కోడు వచ్చి చేస్తాడు అనుకోవడానికి ఏమీ లేదు. హెల్ప్ తీసుకోండి. మీ లెక్చరర్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ సిస్టర్స్ కానీ, బ్రదర్స్ కానీ హెల్ప్ తీసుకొని వెళ్ళండి. మీరు సొసైటీలోకి ఆ, వెళ్ళండి. ఎంత అవేర్ అవుతున్నారంటే ఇప్పుడు మీడియా ఎంత బాగుంది. పిచ్చి పిచ్చి వాటికి ఏవేవో సైట్లు చూడకుండా దానికి మీకోసం మీరు మంచి మంచి యాప్స్ తీసుకొని దాని ద్వారా.
కన్జ్యూమర్ గురించి చెప్తున్నారు కదా సార్, వాళ్ళు మోసపోతే ఏమేమి చేయాలి? మేబీ కావచ్చు ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చర్ చేసే వాళ్ళకి కూడా కన్జ్యూమర్ వల్ల ఏమైనా ప్రాబ్లం రావచ్చు కదా సార్, ఫేక్ ఫేస్ ఇవ్వడం, అలాంటప్పుడు ఎలాంటి అయినా సెక్షన్స్ ఉన్నాయా?
उर्दू में उर्दू में बोलना।
చేస్తాం సార్ పిల్లలు మేము కూడా. సమ్ టైమ్ మా సబ్జెక్ట్ గురించి మాకు గూగుల్ చేసేది ఉంటుంది, చదవాల్సి ఉంటుంది సార్. దాంట్లో అన్ఎక్స్పెక్టెడ్ అంటే బాగుండదు. నుంచి మేము ఏమైనా కంప్లైంట్ చేయగలమా? రావద్దు కదా సార్. మా పిల్లలు ఉన్నారు, స్పెషల్లీ నా పిల్లలు ఉన్నారు, వాళ్ళు చాలా టాపిక్స్ స్కూల్ వాళ్ళు చెప్తారు, గూగుల్ కాకుండా ఆ, అసభ్యంగా ఉండే యాడ్స్ అలాంటివి ఏమైనా వచ్చేస్తాయి సార్. అప్పుడు as a parent, as a teacher నేనేం చేయాలి? అలాంటి దాని గురించి ఏదైనా చెప్పండి.